ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ రిజర్వేషన్లను కాపాడుకొని ఈ దేశంలో మన భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలి మనకు రక్షణ కలగాలి అనే అంశం మీదనే ఈ ఎన్నికలకి వెళ్తున్నాం ఇది స్పష్టంగా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళండి చెప్పండి స్పష్టంగా ప్రజలకు దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి తప్ప పోలింగ్ బూత్లో రాజకీయ వ్యవహారాలకు దేవుడిని వినియోగించకూడదు అన్న సంగతిని స్పష్టంగా మన మీడియా సోషల్ మీడియా ద్వారా ప్రజలకు వివరించి పది సంవత్సరాలు కేసీఆర్ పది సంవత్సరాలు నరేంద్ర మోడీ ఒక ఆయన ముఖ్యమంత్రి ఇంకొక ఆయన ప్రధానమంత్రికి కొనసాగారు వాళ్ళు మూడోసారి పదవులలో కూర్చుంటారంట కానీ వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలల్లో ఐదు గ్యారెంటీలు అమలు చేసినా మనం దిగిపోవాలంట వంద రోజుల్లో పనిచేసిన ప్రభుత్వం ఏమో పడిపోవాలంట పదేళ్ళు పనులు గీచిన వీళ్ళేమో మూడోసారి మళ్ళీ కుర్చీలో కూర్చోవాలంట చెప్పండి పదేళ్ళలో మీరు చేసిందేంది వంద రోజుల్లో మనం చేసింది ఏంది నిన్నమన్నా నేను నాన్న దూలం లెక్క పెరుగుతే కాదు దూడకున్న బుద్ధన్ను ఉండాలని అని హరీష్వామి మన అన్నాడు నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను అంటే రేవంత్ రెడ్డి నువ్వు ఆగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు నేను ఆ సవాల్ను స్వీకరించి మంచిది హరీష్ రావు గారు నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శను వదులుతుంది సింతమడికాలు పోయి సింతశ కింద వండుకో అని చెప్పిన ఇయ్యాలేమంటున్న అమరవీరుల స్తూపం దగ్గరకు పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్థూపం దాన్ని వెనకాలే దాసుకొని అబద్ధాలు చెప్తాడు ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్థూపం కాడుకోండా ఇవాళ పోయి చెప్తున్నాడు ఆరు ఈ రైతు రుణమాఫీ కాదు ఇంకేంటి ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకోవచ్చు రాజీనామా లేఖ అట్లా ఉండదు నాకు ఎవరో చూపించారు మొత్తం సీసపత్యం పద్యం అన్న వాళ్ళ మామ చెప్పిందంతా రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్లో స్పీకర్ గారు ఒక ఫార్మేట్ ఇస్తాడు దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చల్లదు మళ్ళీ ఈయన సీసా అంతా రాసుకోవచ్చు సీసా రాజీనామా పత్రం చెల్తుందా పెద్ద తెలివి అనుకుంటుండే ఆయన థాట్సెట్టు లెక్క పెరుగుతే కాదు నాయన మోకాళ్ళలో కాదు అరకాలకు పోయినట్టు నీ తెలివితేటలు హరీష్ రావు ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా నీ రాజీనామా రెడీగా పెట్టుకో రైతులకు రుణం చేయకపోతే మాకెందుకు అధికారం ఈ రైతులకు రుణమాఫీ చేయకపోతే ఆ రైతులు ఎవరు మా వాళ్ళే కదా మా మా కుటుంబాలే కదా మా ఫ్యా మా పరివారమే కదా వాళ్ళ కోసము అయితే ముప్పై వేలు నలభై వేలు కోట్లు అవుతుంది కానీ ఏమవుతుంది ఏమవుతుంది నువ్వు కాళేశ్వరం దోసుకున్న లక్ష కోట్ల కంటే ఎక్కువనా హైదరాబాద్ చుట్టూతో నువ్వు ఆక్రమించుకున్న వేలాది ఎకరాల కంటే ఎక్కువనా ఇంకా సరే అంత దూరం ఎందుకులే కానీ మీ దోపిడీ మీలాగా దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నానంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేతో చెల్లిస్తాను నేను అందుకే మీకందరికీ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలవాలి పంద్రాగస్టు లోపల రెండు లక్షల రైతుల రుణమాఫీ చేసే బాధ్యత మన ప్రభుత్వాన్ని స్పష్టంగా ప్రజలకు చెప్పండి రెండోది బీజేపీ గెలుస్తే ఎస్సీ ఎస్టి ఓబీసీ మైనార్టీ రిజర్వేషన్లు రద్దు అయితాయి రిజర్వేషన్లు ఉండాలి అంటే